నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
వినూత్నంగా భూ సమస్యల పరిష్కార దిశగా రెవెన్యూ క్లినిక్. చంద్రగిరి నియోజకవర్గ సంబంధిత revenue clinic incharge joint collector, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్యతో కలిసి ప్రారంభించి జిల్లా కలెక్టర్ రెవెన్యూ క్లినిక్తో వచ్చిన అర్జీలను సీరియస్గా తీసుకోవాలి. రెవెన్యూ క్లినిక్లో వచ్చిన అర్జీలను సంబంధిత రెవెన్యూ అధికారులు వేగవంతంగా పరిష్కారం చూపాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆరోగ్య సమస్యలు, భూ పరిష్కార సమస్యలు, ఆసుపత్రి రెవెన్యూ క్లినిక్ పేరుతో సరికొత్త వ్యవస్థకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలిపారు. జిల్లాలో ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ కార్యక్రమంలో అర్జీలు తీసుకోవడం జరుగుతుందని, జిల్లాలో గత 18 నెలల కాలం రాష్ట్రంలోనే అత్యధికంగా 38,000 అర్జీలు ప్రజా సమస్యల పరిష్కారానికి ఆదాయాన్ని తెలిపారు. పరిష్కరించలేని అర్జీలకు సంబంధించిన కారణాలను అర్జీదారులు వివరంగా తెలపాలన్నారు. ఈ రెవెన్యూ క్లినిక్ కార్యక్రమానికి చంద్రగిరి నియోజకవర్గ సంబంధిత అన్ని మండలాల తహసీల్దార్లు, ఆర్ఐలు, వీఆర్ఓలు, సర్వే అధికారులు తదితరులు పాల్గొన్నారు.